ఇప్పుడు నేను చెప్పే ఈ 5 విషయాలు ఎవరితోనూ చెప్పకండి. నెంబర్ 1, మన దగ్గర డబ్బు లేదని అస్సలు ఎవరి దగ్గర చెప్పకండి. ఎందుకంటే డబ్బు లేని వారికి సమాజంలో విలువ ఉండదు. నెంబర్ 2, మన ఇంట్లో ఉండే గొడవలు, జరిగే గొడవలు బయటికి ఎవరితో చెప్పకండి. చెప్తే ఇదంతా ప్రచారం చేస్తారు తప్ప మనకి ఎలాంటి యూజ్ఫుల్ ఉండదు. నెంబర్ 3, మన దగ్గర డబ్బు ఎక్కువ ఉంది అని ఎవరితో చెప్పకూడదు. ఎందుకంటే చెప్తే ప్రతి ఒక్కరూ అప్పుకొస్తారు. ఈ రోజుల్లో అప్పు తీసుకునేవాడికంటే అప్పు ఇచ్చేవాడికే బాధలు ఎక్కువ. నెంబర్ 4, మనం జీవితంలో ఎలా ఎదగాలనుకుంటున్నామో ఎవరికి చెప్పకండి. ఎందుకంటే మన గోల్ని జిరాక్స్ చేసి మనల్ని తొక్కేస్తారే కానీ మనల్ని పైకి ఎదగనివ్వరు. నెంబర్ 5, మన బాధల్ని ఎవరితో షేర్ చేసుకోకండి. ఎందుకంటే మన బాధల్ని షేర్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోరు. ఇంకా మన గురించి బ్యాడ్గా మాట్లాడతారు కొంతమంది, ఇంకొంతమంది కామెంట్ చేస్తారు. కాబట్టి ఈ 5 విషయాలు ఎవరితో చెప్పకండి.